ఒకటి గుర్తుపెట్టుకోండి, దానం ఇచ్చేది మీరు కాదు. ఓకే, దానం ఇచ్చేది భగవంతుడు. ఆయన సహాయం చేయాలనుకున్నప్పుడు ఎవరు సూట్ అవుతారని ఒకరిని ఎత్తుకుంటాడు, వాళ్ళకి ప్రేరణ కల్పిస్తారు. ప్రేరణ అంటారు దాన్ని. అది ఇక్కడే కాదు, ఎక్కడైనా చూసుకోండి. ఆ ప్రేరణ కల్పించేటప్పుడు నువ్వు ఇవ్వాలి అన్న ఒక ఫీల్ కలుగుతుంది. ఆ కలగానే డబ్బులు ఏర్పడుతుంది. అప్పుడు ఆ డబ్బులు ఉన్నారు నీ దగ్గర, నీకు ఆ ప్రేరణ కలగానే డబ్బులు వస్తాయి. ఓకే, ఒక ఆమె ఉంది, ఆమె నాకు డబ్బులు ఇవ్వాలని కోరిక, కానీ తన దగ్గర ఉండవు డబ్బులు. నేను కూడా మందిరానికి మీరు చేస్తున్న ఇక్కడ వర్క్ నేను కూడా సాయం చేయాలి అని ఆయన చెప్పింది. కానీ డబ్బులు రావట్లేదు అంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అనుకో, టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని చెప్పా. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అనుకోవాలి, ఇద్దామా, ఆ అవసరమా, ఇది కరెక్ట్ వాడతారా, ఇట్లా ఆలోచించకూడదు. అప్పుడు రావు. హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనుకోండి, అప్పుడు ఇచ్చేవాడు మీ ద్వారా ఇస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా దానం చేసేటప్పుడు, ఇది నా ఏ విషయం ఎవరి విషయమైనా మీరు వాళ్ళకి సహాయం చేయాలి అనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి. ఇంక డబ్బు కోసం ఆలోచించండి, మన దగ్గర లేదు కదా, మన మనకు అట్లా వస్తుంది, ఏం ఆలోచించకండి. ఇవ్వాలి అని హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి, దానికోసం ఇవ్వబడ్డ నిధి మీ రూపంలో భూమి మీదకి వస్తుంది. ఇది నేను ఎన్నో అనుభవాలు. అందుకు అలా చెప్తే అయితే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాను సార్ అనుకో అన్నాను. పొద్దున్న వాళ్ళ ఇంటి ముందు ఊడుస్తుంటే ఒక కట్ట కట్ట కట్టి ఉంది, ఐదు వందల నోట్లు రబ్బర్ బ్యాండ్ వేసి ఉంది, దొరికినాయి. తర్వాత చూస్తే కరెక్ట్ గా ఏడు వేల రూపాయలు ఉన్నాయి. ఆ ఏడు వేల రూపాయలు తెచ్చి ఇచ్చింది. ఎక్కడి నుంచి వచ్చినాయంటే పొద్దున్న దొరికినాయి అంతే. ఇలాగ ఎన్నో వండర్స్. ఒక ఆమె ఏం చేసింది, నేను మీకు vamshi గారు, నేను మీకు కొంత డబ్బు ఇస్తాను, మీ కార్యక్రమం చేస్తుంటారు కదా, సరేనమ్మా ఇవ్వు అమ్మా, ఒక నెల టైం తీసుకొని ఇస్తాను, ఓకే అమ్మా అలాగే, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇబ్బంది పడకు, నేను ఎప్పుడు ఇబ్బంది పడకని పదం వాడతాను, ఇబ్బంది పడకుండా ఏం చేసి నువ్వు సంతోషం చేయాలి. అప్పుడు ఒక ఆరు నెలలు అయిపోయింది, ఆమె ఇవ్వాల ఆరు నెలలు ఎనిమిది నెలలు సంవత్సరం అయిపోయింది. మళ్ళీ ఒకసారి కలిసింది. నేను అడగను, నేను అడగను ఎప్పుడు, ఇప్పుడు నోటి తెరిచి అడగకూడదు, తెలియచెప్పాలి, మాకు ఇక్కడ అవసరం ఉందని తెలియచెప్పాలి అంతే. డబ్బులు ఇస్తానన్నా ఇవ్వలేదని అడగకూడదు, అది నా పాలసీ అనమాట. అప్పుడు ఆమెకి వచ్చి దగ్గర వచ్చిందా, ఏంటి ఎలా ఉన్నా, బాగున్నా బాగున్నా సార్, నేను నేను డబ్బులు ఇస్తానని ఇవ్వలేదు అంటే, పర్వాలేదు వచ్చినప్పుడు చూడు, ఏం తొందర అన్న. డబ్బులు ఉండకపోతేనే కదా ఎవరు వాళ్ళకి ఏదో ఏర్పాటు అయి ఉండకపోవచ్చు. లేదు లేదు డబ్బులు లేక కాదని, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ఇవ్వలేదు అంటే, ఇది ఇంట్రెస్టింగ్ ఉందా కేసు అనుకొని ఎందుకు ఇవ్వలేదు అన్నాను. నేను మీకు ఇద్దామని తెచ్చాను, మా ఫ్రెండ్ అడిగింది ఎందుకు డబ్బులు అంటే ఆయనకి ఇద్దాం అనుకున్నానంటే, నువ్వు ఆయనకి ఎందుకు ఇస్తావు, అసలు ఆయన చూసావా ఎలా ఉంటాడు, క్లాస్ గా ఉంటాడు, అనేసి డ్రెస్ ఎలా ఉంటుంది చూసావా, కార్లో తిరుగుతాడు తెలుసా, అలా ఎందుకు ఇస్తావు, ఆయనకి ఇవ్వకో అంత సార్, అందుకని ఆగిపోయినా. అంటే ఇప్పుడు నీ నువ్వు ఇచ్చే పదివేలు పదిహేను వేలు కోసం నేను సొక్కా చింపుకొని తిరగాల సరే, ఇది మానవ నైజం. ఓకే, మనం కూడా బాగా టిప్ టాప్ రెడీ ఎవరైనా వచ్చి ఇలా చేయి చెప్పడం అనుకో, దున్నపోతులా ఉన్నావు పని చేసుకోలేవు అంటావా? అది తప్పు. నీకు ఇవ్వాలన్న ప్రేరణ కలిగింది ఇచ్చేయి, ఎందుకు ఇవన్నీ ఆలోచిస్తావు? మళ్ళీ కొంతమంది కొంతమంది దానం ఇచ్చేటప్పుడు మనం ఇవ్వడం వల్ల వాడి కర్మ మనకు వస్తాయేమో ఇవ్వకూడదు అంటారు, తెలివి తక్కువ. నీకు ప్రేరణ కలిగింది ఇచ్చే అంతే. ప్రేరణ గుర్తుపెట్టుకోండి, ప్రేరణ ఇచ్చేది పరమాత్ముడు. వాడికి ఇంటికి ఏదో లింక్ ఉంటుంది, అలా నీ ద్వారా ఇస్తాడు అనమాట. కనుక మనం ప్రేరణ ద్వారా ఒక ప్రేరణ కలుగుతుంది, ఆ ప్రేరణ ద్వారా మనం ముందుకెళ్ళాలి. అంతేగాని ఆ ఎవరిదా మనం ఇస్తే ఏం చేస్తాడు ఇది మనం ఉండకూడదు.
సార్, అందుకని నన్ను కొంతమంది విషయంలో అనుకుంటారు కదా, అది మనం దానం చేస్తే మనం తాగి తన్నం అంటారు, ఆ పాపం మనం ఉంచుకోవాలి కదా.
ఏం లేదు, నువ్వు డబ్బులు ఇచ్చాక దాన్ని చూసామంటే ఆ పాపం పంచుకోవాలి. నీకెందుకు, నీకేం అవసరం? నువ్వు డబ్బులు ఇవ్వాలనిపించింది ఇచ్చావు. వాడు అడుగుతున్నా, వాడు తాగి తన్నాలు ఆడతాడా, చికెన్ కొనుక్కు తింటాడా, మనకెందుకు అది? అది మన మైండ్ కాదు కదా. దానం అంటే ఇదిగో ఇలాగా వదిలేసాం, ఈ మైండ్ ఎందుకు ఉంది? అది తప్పుడు సిద్ధాంతాలు. ఇంకో విషయం షిరిడి సాయి చెప్పిన వాక్ వాడు చెప్తాను. మీరు నేను బుక్ లో రాశాను, ఈ బుక్స్ అందుబాటులో ఉంటాయి చదవండి. ఈ బుక్ ఇందులో నేను సచరిత్ర నుంచి తీసి రాశాను అనమాట. ఇది మన కన్నడలో కూడా రిలీజ్ అయింది బుక్, కన్నడలో. నాకు చాలా హ్యాపీ అయింది, నా పుస్తకం కన్నడలో వచ్చిందా, నాకు నాకు కన్నడ రాదు, ఒక పుస్తకం కన్నడలో వచ్చిందంటే అంత అదృష్టం. ఇంగ్లీష్ లో కూడా వచ్చింది బుక్. ఒకరోజు ఒక మనిషి బాబా దగ్గర ఆ అప్పుడు బాబా చెప్తాడు అనమాట, దానం గురించి చెప్తాడు. సో ఎవరైనా ఏదైనా కోరి నీ వద్దకు వస్తే వీలైనంత సహాయం చేయి, వీలైనంత సహాయం చేయి, చేయలేకపోతే మౌనం ఉండు, వారిపై కుక్కలా మొరగొద్దు అంటాడు. అయితే ఏం అనుకుంటుంది, కుదరలేదు నీకు, ఎందుకు అడుక్కుంటావు? క్లాస్ పీకి లోపలికి వచ్చి బాబా నాకు పదివేలు అంటాడు.
ఆడు పది రూపాయలు అడిగాడు, వీడు పదివేలు అడిగాడు. ఓకే, అది ఎవరికి అలా అనకూడదు. వాడు ఏ పర్పస్ తో జన్మించాడో ఎవరు తెలుసు. వాడు నీకన్నా పెద్ద కోటేశ్వరుడు. ఈ జన్మలో వాడు పర్పస్ అది. కనుక ఎప్పుడు కూడా ప్రేరణ అన్నది ఇంపార్టెంట్. మీకు ఒక ప్రేరణ కలిగింది అనుకోండి, దాని మీద ఉండండి అంతే. ఇచ్చేవాడు నువ్వు కాదు, అసలు దాని వల్ల నువ్వు ఇవ్వవు, నీకు ఇవ్వబడతా ఆ టైంలో. ఓకే, కనుక చక్కగా ఎప్పుడు ప్రేరణ కలిగినా, అది నాకే కాదు ఎవరికైనా, ఏ ఏ మూమెంట్ లోకైనా ఎప్పుడైనా ప్రేరణ కలిగింది ఇచ్చేయండి. ఎందుకంటే ఏదైనా సంబంధం లేదే ఒక్కరు ఇంకొకరి వద్ద పోరు. భిక్షగాడు కూడా నీకు ఏదో సంబంధం ఉంటే నిన్ను అడుగుతాడు, లేకపోతే అడగడు. నువ్వు అక్కడే ఉంటావు, నిన్ను అడుగు, తప్పకుండా అడుగుతాడు. ఆలీ గారు సార్ బ్రహ్మానంద సినిమాలో ఆలీ వచ్చి బాబా బాబా అంటుంటాడు. బ్రహ్మానందం నన్ను అడగడు, పక్కన దరిద్ర పుస్తకాలు అంటే ఏంట్రా నేను నిన్ను అడిగానా? సూపర్ సీన్ అది. ఆయన చావు పడతారు అనమాట భిక్షగాళ్ళు అందరు కలిసి. చూసారా ఏ సినిమా? మూవీ అది, పోకిరి మూవీలో బా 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 బా. ఓకే, ఎవరు మాట్లాడు.
అసలు యాక్చువల్ గా నా దగ్గర డబ్బులు లేవు, మేము చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో ఉన్నాము. అయినా ఎందుకు వీడియో తీసా సార్ వచ్చి వాట్సాప్ ఇట్లా పెడతా ఉంటా, చూస్తుంటే డబ్బులు ఉన్నాయి దాని పర్సులో. ఒరే నేను ఉన్నాయి ఇంకా నాకు ఎట్లా ఉంది తర్వాత ఎవరో దేవుడే ఇస్తారు నాకు అని చెప్పి అది తీసుకుని డబ్బులు వచ్చేసాను సార్.
అదే ప్రేరణ అంటే. ధనాకర్షణ మంత్రం తెలుసా మీకు? ధన ఆకర్షణ మంత్రం అది కానీ వెళ్తే డబ్బులు ఇచ్చి పడిపోతాయి. చెప్పడం వద్దా? అది మీకు తెలిస్తే నువ్వే తెచ్చుకోవచ్చు కదా, మాకేదో చెప్తున్నావు అనుకుంటాను. ధనాకర్షణ అంటే ఏంటంటే, ధనాన్ని ఆకర్షించడానికి లక్ష్మీదేవికి ధనం ఎవరి దగ్గర ఉంటుంది? డిపార్ట్మెంట్ ఎవరు? లక్ష్మి. లక్ష్మీదేవి ఒక రూల్ ఉంది. ఏంటి ఆ రూల్ అంటే, ఒక ఎనర్జీ కావాలి ఆమెకి. ఆ ఎనర్జీ ఇస్తేనే ఆమె వస్తుంది. దాని మీద ఒక కథ ఉంది. శంకరాచార్యుడు ఒక ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే ఆమె భౌతిక భిక్ష అందే అంటాడు. ఏంది ఆయన మా దగ్గర ఉంది, మేమే అన్నం తింటే రెండు రోజులు అయింది, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోనగానే శంకరాచార్య బాధ కలుగుతుంది. అయ్యయ్యో రెండు రోజులు అయింది అన్నం తిని, ఎంత దారుణం అని చెప్పేసి అతను బాధపడతాడు. బాధపడి లక్ష్మీదేవిని పిలుస్తాడు. లక్ష్మీదేవి వస్తుంది. అమ్మా పేదరాలకు చూడు, వాళ్ళు రెండు రోజులు అయిందంట అన్నం తిని, ఇంట్లో ఆహారం కూడా లేదంట అని చెప్పి అంటాడు. అనగానే ఆమె అంటది, ఇవ్వ ఇవ్వమ్మా అంటాడు. ఆమె అంటది, ఇలా నా దగ్గర డబ్బు ఉందంతా ఎందుకు, ఇవ్వడానికే కదా, ఇదిగో బంగారం డబ్బులు డబ్బు ఉంది, ఎందుకు ఇది ఇవ్వడానికి, నా డ్యూటీ ఏంటి, ఇవ్వడమే. అయితే నాకు రూల్ ఉంది, వాళ్ళ దగ్గర నుంచి ఎనర్జీ ఒకటి రావాలి, ఒక ఆకర్షణ రావాలి నాకు, అప్పుడు నేను వాళ్ళ వైపు వెళ్తాను. ఓకే, అది నన్ను ఆకర్షించాలి, అప్పుడు నేను ఇవ్వగలను అంటది. అదేంటి అంటే, వాళ్ళలో నేనేదన్నా ఇవ్వాలి అన్న భావం, అవతల వాడికి ఏదన్నా అవసరం అవుతుందేమో అన్న భావన రావాలి. కనుక ఆమె చేత ఇప్పించు నేను ఇస్తాను అంటాడు. అందుకనే సరే అని మళ్ళీ వెళ్తాడు. మళ్ళీ వెళ్ళి శంకరాచార్యుడు మళ్ళీ భవతి భిక్షాందేహి అంటాడు. అందుకనే ఇందాక చెప్పాను కదా ఆయన ఎన్నిసార్లు చెప్పాలి, అమ్మ ఏదోటి అమ్మ ఏదోటి అమ్మ చూడమ్మా ఏదోటి అమ్మ అంటాడు. వద్దున్న తయారు ముచ్చడు అన్నట్టు ఆ మొహం పెట్టేసుకుని ఏంద్రి గోల ఎలా వదిలించుకోవాలి అన్నట్టు చూస్తే గూట్లో ఉసిరికాయ ఉంది. ఉసిరికాయ తెచ్చి ఎండిపోయిన ఉసిరికాయ అది కూడా ఆయన భిక్షగా వేస్తుంది. తీసుకుని ఆయన ఇదే ఉంది ఇంకా వదిలేయనండి. చాలమ్మ అని వెళ్ళిపోతాడు. వెళ్ళి లక్ష్మీదేవి చూస్తే ఇదిగో నువ్వు అడిగావు కదా ఇచ్చిందా లేదా, అది ఎంతైనా అవును ఇచ్చిందా లేదా, ఇచ్చింది కదా కానీ అంటాడు. అప్పుడు వాళ్ళ ఇంట్లో బంగారు ఉసిరికాయలు వర్షంలో కురుస్తుంది. ఇది శంకరాచార్య జీవితంలో జరిగిన రియల్ స్టోరీ. చెప్పకూడదు శంకరాచార్య వారు కనకధార స్తోత్రం. కనుక అప్పుడు వచ్చింది ఆయన నోట్లోంచి కనకధార స్తోత్రం. అంటే లక్ష్మీదేవి పిలవాలంటే కనకధార స్తోత్రం ఫోన్ నెంబర్ రావాలి. సో మీరు కూడా కనకధార స్తోత్రం వెళ్తే పడతాయి అనుకున్నాను, ఏం మేడం అలా పడేలేకపోతే ప్రతి ఒక్కరు రోజు కనకధార స్తోత్రం చదువుతారు. కనక ధార స్తోత్రం అంటే నేను బాధలో ఉన్నవాడికి ఇస్తున్నాను, నేను నాకెలా ఉపయోగపడవు, అవసరంలో ఉన్నవాడికి ఇస్తున్నాను అన్న భావన నీకు ధనాన్ని ఇస్తుంది. అది ధనాన్ని ఆకర్షించే శక్తి. అంతేగాని లక్ష్మీదేవి ఆవాహయాం ఆలిగడ్డ, లక్ష్మీదేవి రా మమ్మీ రా, అయ్యో నా బిడ్డ చూడలేకపోతున్నాను డబ్బులు స్వామి అంటది. వాడు దరిద్రుడే, వాడికి ఇచ్చిన ఉపయోగం లేదు, వాడు తీసుకోడు, వాడి వాడి దరిద్రం ఉందండి ఎత్తిన వాళ్ళ బుద్ధిలో ఏముంది, తే తే ఉంది, తీసుకోలేదు, వాడికి ఇచ్చిన ప్రాప్తం ఉండదు అంటాడు. నువ్వన్నాడు నేను నమ్మను అంటది లక్ష్మీదేవి. సరే చూడు అని చెప్పి మూట తెచ్చి పెడతాడు. వాడు ఆ మూట తొక్కి ఎవరో దారిలో మూట పెట్టి తీయండి అంటాడు. చూసారా? ఒకసారి ఈశ్వరుడు భక్తుడు ఉంటాడు, డబ్బులు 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 పెళ్లి పెళ్లి చేయాలి డబ్బులు ఇస్తాను అంటారు, ప్రార్థన చేస్తాడు. ఒకరోజు శివుడు వచ్చి ఒక మూట తెచ్చి రోడ్డు మీద పడేస్తాడు. పడేసి చెట్టు కింద కూర్చుంటాడు. ఈ పూజారి ఏం చేస్తాడు, అతను ఆ నడుస్తా ఉంటే ఒక భిక్షగాడు వస్తాడు. అయ్యా దానం చేయండి అంటాడు. గుడ్డోడు బాబయ్య కాశీ నుంచి వస్తాను, గుడ్డోడు కాశీ నుంచి వస్తున్నావా, నువ్వు ఎంత గొప్పది ఇది అని అడిగే ఒక భావన ఇచ్చి చూద్దాం మన ఇంటి దాకా వెళ్దామని ఈ కళ్ళు మూసుకొని అడుగుతుంటాడు. ఆ మూటను కరెక్ట్గా తొక్కుంటూ వెళ్ళిపోతాడు. శివుడేసిన మూట అక్కడ చెట్టు కింద శివుడు ఉంటాడు కదా, ఏమైనా ఏంటి కళ్ళు మూసుకొని అడుగుతున్నావు అంటాడు. స్వామి నువ్వు నువ్వేం చెట్టు కింద ఉన్నావు అంటాడు. నీకోసం ఆయన డబ్బులు అడిగావు కదా, అది మూట ఆడేశాను అంటాడు. అని ఇంటి దగ్గర తల్లికి ఎవరు వచ్చి ఆ మూట కారు ఆపి ఆ మూట తీసుకుని వెళ్ళిపోతాడు. అమ్మో నా మూట నా మూట నా మూట అని పరిగెళ్తాడు. అప్పటికి వెళ్ళిపోతాడు.
ఓకే, లక్ష రూపాయల మూట. మళ్ళీ వెనక్కి వస్తాడు, స్వామి ఇవ్వాలనుకుంటే చేతికి ఇవ్వచ్చు కదా స్వామి అంటాడు. ప్రాప్తం లేని చోట ఫలితం ఉండదు నాయన. ఒకవేళ నీ చేతికి ఇచ్చినా నీ బుర్ర ఎవడో బద్దలు కొట్టి అది తీసుకుపోతాడు అంటాడు. అర్థమైందా? ప్రాప్తం లేని చోట ఏముండదు? ఫలితం ఉండదు. ప్రాప్తం ఉండాలంటే ఏముండాలి? శక్తి ఉండాలి. ఆ శక్తి పేరు ఏంటో తెలుసా? దాతృత్వం. ఏదో ఇద్దాం వీళ్ళకి, ఎటువంటి వాళ్ళు సంతోషపెడదాం. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి యొక్క శక్తి రహస్యం నేను చెప్తున్నాను మీకు. ఎదుటివాడి కళ్ళల్లో అంటే నీకేం సంబంధం లేని వాడికి సహాయం చేసినప్పుడు వాడి కళ్ళు మెరుస్తాయి. మెరుస్తే మెరవా? ఏ సంబంధం లేని వాడికి సడన్ ఇచ్చిన thank you thank you అంటారు కదా, ఈ మెరుపే లక్ష్మీదేవి యొక్క శక్తి. బాగా వస్తుంది. ఇది రియల్ నేను చెప్తుంది. సీక్రెట్ బుక్ చదివారు? సీక్రెట్ బుక్, ఆ బుక్ లో ఒక ఆయన రాశాడు. ఆ సీక్రెట్ బుక్ రాసిన ఆయన మనీ ఎలా ఆకర్షించాలి, సంకల్పం ఎలా పెట్టాలని రాశాడు. అది అందులో ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తాడు అనమాట. అతని డబ్బులు అప్పులు పాలైపోతాడు. ఆ బుక్ రాసిన రైటర్ అప్పులు పాలైపోతే అంతా డబ్బులు ఎతికితే అతనికి దాదాపు పది లక్షల తప్పు ఉంటుంది. ఎతికితే ఒక లక్ష రూపాయలు ఉంటుంది బ్యాంకులో. ఆ లక్ష రూపాయలని డ్రా చేసి ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు కొంటే ఇంకొక అరవై వేలు యాభై వేలు మిగులుతుంది. అప్పుడు ఆ ఫ్రెండ్ వస్తాడు, వచ్చి అన్న నాకు సహాయం కావాలి, కొంచెం సహాయం చేయండి, నేను పొద్దున్న పిల్లకి ఫీజు కట్టాలి ఎలాగా అంటాడు. అప్పుడు ఎంత కట్టాలి? యాభై వేలు. నా ఈ అప్పు ఎంత ఉంది? పది లక్షలు. చేతులు ఎంత ఉన్నాయి? యాభై వేలు. ఈ యాభై నాకు ఎలా ఉపయోగపడవు? చూడండి, అతను ఇస్తే వస్తాను బాగుండేలా, నాకు ఎలా ఉపయోగపడదు యాభై వేలు. పది లక్షలు ఎలా అప్పు అప్పే, ఇంకా ఇప్పుడు బుక్ అయిపోయాను నేను, ఇతని కన్నా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆ యాభై వేలు అతనికి ఇచ్చేస్తాడు. అంటే తన అవసరాలకే సరుకులు తెచ్చుకున్నాడు, ఆ యాభై వేలు అతనికి ఇచ్చేస్తాడు. అది ఇచ్చిన వారం రోజుల్లో అతనికి షేర్లు పెరిగిపోయి ఇరవై ఐదు లక్షలు వస్తాయి అతనికి. చూసారా? అంటే అక్కడ ఇస్తే వచ్చింది అనే పదం వాడకండి, ఇస్తే కూడా వస్తాయి. నేను ఇప్పుడు పది పదివేలు ఇస్తున్నాను, లేదా నేను లక్ష ఇస్తున్నాను, నాకు భగవంతుడికి పది లక్షలు ఇస్తాడు అని మనం చెప్తాం కదా. అలా వస్తే పది లక్షలు, దానికి పదిహేను లక్షలు ఖర్చు వస్తాయి. ఆ ఇస్తే వచ్చే వాటిల్లో ఖర్చు వస్తాయి. అలా కాదు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఇవ్వాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం కావాలి. నాకు ఎలా ఉపయోగపడదు చూసండి, వాడి పరిస్థితి ఏంటి, వాడే అప్పుల్లో ఉన్నాడు. చిన్న చిన్న ఆమె ఇచ్చిన దానం ఎంత గొప్పదో. తనకు పరిస్థితి, ఇంట్లో డబ్బులు లేవు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, బీరువా తెచ్చింది పదివేల రూపాయలు ఉన్నాయి. ఆ పదివేల రూపాయలు తీసుకొచ్చి సార్కి వాళ్ళు ఎలాగైనా అక్కడ వర్క్ చేస్తున్నారు వాళ్ళు ఇచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఆ డబ్బులు ఏముందో తెలుసా? శక్తి ఉన్నది. ఆ శక్తితోనే ఆధ్యాత్మిక క్షేత్రాలు తయారవ్వాలి. పిరమిడ్ క్షేత్రాలన్నీ అలా తయారైనవి చెప్పండి మనం వాటన్నిటికీ.
డబ్బుతో ఎప్పుడు కట్టకండి, శక్తితో కట్టండి. చాలా మంది ఏం చేస్తారంటే ఒక ల్యాండ్ కొంటారు, దాన్ని వెంచరేస్తారు. ఇలా చాలా తెలివితేటలు మన వాళ్ళకి చాలా ఉన్నాయి. ఆ వచ్చిన డబ్బులతో పిరమిడ్ కడదాము ఎట్లా చెప్తారు. నేను వాటన్నింటినీ వద్దని చెప్తాను. మీరు వ్యాపార దృక్పథంతో క్షేత్రాన్ని కట్టద్దు, శక్తితో కట్టండి. భిక్ష తీసుకుని కట్టండి, భిక్ష అడగండి, కానుక అడగండి, దాంతో కట్టండి. ఎందుకంటే అందులో శక్తి ఉంటుంది. వ్యాపారం ద్వారా వచ్చే డబ్బులు శక్తి ఉంటుంది తెలుసా. ఇప్పుడు సైట్ కొనుక్కున్నాడు, ఈ లాభం ఉంటుందా, ఇది మనకు అమ్మితే డబ్బులు వస్తాయా, ఫ్యూచర్ ఉంటుందా, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. ఆ డబ్బుతో నువ్వు దాతృత్వ కార్యక్రమం చేయలేవు నువ్వు. అందుకే నాకు తెలిసి ఇలాగ వ్యాపారం చేసి ఆ పిరమిడ్లు కట్టాలి, ఆధ్యాత్మిక క్షేత్రాలు కట్టాలి అనుకున్న అన్ని ఫెయిల్ అయ్యాయి. ఒక్కటి సక్సెస్ అవ్వాలి నాకు తెలిసి. ఒక్క పైసా చేతిలో లేకుండా దానం తీసుకొని కానుక తీసుకొని కట్టినవన్నీ మెగా హిట్ అయిపోయాయి. ప్రకృతి అద్భుతంగా సహకరించింది. ఎన్నున్నాయో నాకు తెలిసి ఇలాంటి క్షేత్రాలు. భద్రాచల రామాలయం ఎలా కట్టారు? రాజుగారు కట్టలా, రామదాస్ ఇల్లు తిరిగి చందాలు పోగు చేసి కట్టాడు. ఈ రోజుకి అది అద్భుతమైన శక్తి క్షేత్రం. కనుక క్షేత్రం ఎప్పుడు శక్తితో తయారవుతుంది. శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? హృదయం నుంచి వస్తుంది. చూసారా మిత్రులారా? కనుక ఎప్పుడైనా సరే దానం ఇవ్వాలన్న ఒక ఫీల్ కలగగానే అంతా ఆయన చూసుకుంటాడు. నేను నేను ఇవ్వాలనుకున్నాను వస్తది అనుకోండి, వచ్చేస్తుంది అంతే. ఎక్కడి నుంచి వస్తే తెలియదు అంతే. అందులో నాడు పూజ దాని పేరే శక్తి. ఓకే, కనుక మీకు డబ్బులు కావాలంటే ఒకటే చేయండి. డబ్బులు ఇస్తే వస్తుంది, లక్ష్మీదేవి పూజించే వస్తుంది, అవి పక్కన పెట్టి నాకన్నా తక్కువ వాడికి బాధలో ఉన్నాడు, వాడికి ఏదో ఒకటి చేద్దాం అన్న భావనలో ఉండండి, తప్పకుండా వస్తుంది మీకు. అర్థమైందా? నేను ఇప్పటి వరకు తపోవనానికి, మా తపోవనానికి డబ్బులు ఇవ్వండి అని ఎక్కడ అనౌన్స్మెంట్ కూడా ఉండదు. కావాలని చూడండి, మాకు ఇది కావాలని కానీ తెలియజెప్తాను. ఇక్కడికి ఇది కడుతున్నాము, మీకు ఏమైనా సాయం చేసి చేయండి అని తెలియజెప్తాం అంతే. కానీ కొట్టాలకి, కొట్టాల పిరమిడ్ ఉంది కదా, దానికి, జాతవనానికి, కొట్టాల జాతవనానికి, తర్వాత ప్రకృతి వ్యాలీకి, తర్వాత ఏదైతే క్షేత్రాల్లో ప్రోగ్రామ్ అవుతుందో అక్కడికి వెళ్ళిపోతాను నేను. వెళ్ళిపోయి నేను వాళ్ళందరికీ, నా ఫ్రెండ్స్ అందరికీ, నా నా శిష్యులందరికీ, నా మూవ్మెంట్ లో ఉన్న వాళ్ళందరికీ, నా ఫాలోవర్స్ అందరికీ యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అనౌన్స్ చేస్తా, వీళ్ళు ఇక్కడ అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు, మీరు సహాయం చేయండి అని. అంతే, దర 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 వచ్చి నా వైపు నుంచి ఎంత వల్ల అంత వచ్చి వచ్చి పడిపోతాయి. ఓకే, నా మా మా వాళ్ళు అంటారు కొంతమంది, సార్ మీరేమో ఇక్కడ డబ్బులన్నీ అటు వెళ్ళిపోయి, మళ్ళా మొన్న తిరువన్నామల వెళ్ళాం, అక్కడ కూడా వాళ్ళు ప్రోగ్రామ్ చేశారు, అక్కడ కూడా అనౌన్స్ చేశాను, వాళ్ళకి డబ్బు వచ్చింది. మీరు వాళ్ళకి అనౌన్స్ చేస్తారు, వీళ్ళకి అనౌన్స్ చేస్తారు, మనకేమో ఇప్పుడు కట్టాలి, అది అదేమో సగంలో ఉంది, డబ్బులు కావాలి కదా, మన వాళ్ళందరూ అటు ఇటు ఇచ్చేస్తే మనకేమో వస్తాయి అంటే నేనేమంటానంటే, పంట పైన పొలం ఉంది, ఆ పొలంలో నీరు పడాలి, వర్షం పడాలని కోరుకున్నాం అనుకో, అక్కడ పడ్డ వానలో నీళ్లు మన దగ్గర రావా చెప్పండి? వస్తే రావా? వాడి పొలంలో వాన పడాలన్న పక్కోడి పొలంలో వాన పడాలని కోరుకుంటే అక్కడ ఏ పడుతుంది వాన? నీ దాని మీద కూడా పడుతుంది. ఇంకా రెండో లాభం భగవంతుడి యొక్క దయ నీ పైన ఉంటుంది, ఇది ఎంత మంచోడు అని. చూసారా? కనుక ఎప్పుడు నేను అలాగే ఉంటానో అలాగే వచ్చేస్తాయి. ఇది నా అనుభవాలు ఇవన్నీ. డబ్బులు లేకుండానే ఏదైనా చేయాలి, డబ్బుతో చేసే కాదు ఇవేవి. ఆధ్యాత్మిక క్షేత్రాలు శక్తితో చేసేవి, శక్తి ఇష్టంతో చేసేది, ఇష్టం ప్రేమను చేసేది, ప్రేమ హృదయం చేసేది. ఇవన్నీ ఇంటర్లింక్స్ ఉంటాయి. ఇది మిత్రులారా, కనుక దాతృత్వాన్ని బయట నుంచి వచ్చేది కాదు, హృదయం నుంచి వచ్చేది. దాన్ని పెంచుకోండి, అంతే, ఆటోమేటిక్గా వస్తుంది. ఓకే.